కేదార్నాథ్ చూసేందుకు వచ్చిన భక్తులు క్యూ లైన్ చూడండి. అక్కడ వీడియో చేయడానికి లేదు, రీల్ చేయడానికి లేదు. శివుని ధామం దేశంలోని పంతి పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి కేదార్నాథ్. ఇక్కడికి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. చాలామంది దేవుని దర్శనం చేసుకోకుండా వెనక్కి వెళ్ళిపోయారు. చాలా రోజుల పాటు ఇక్కడ ట్రాఫిక్ జామ్ ఉంటుంది. చాలామంది చనిపోతున్నారు కూడా. ఇది చాలా ప్రాచీనమైన ఆలయం. ఇక్కడ పాండవులు తమ విముక్తి కోసం ఘోరమైన తపస్సు చేశారు. భక్తులు కూడా అలాంటి మోక్షం కావాలని శివుని సన్నిధికి చేరుతూ ఉంటారు. ఇక్కడ ఎంత రష్ ఉంటుందని వారిని కంట్రోల్ చేసే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. దాంతో మనుషులు కూడా చనిపోతున్నారు. ఈ సంవత్సరం భక్తుల దర్శనానికి అనుమతి ఇవ్వగానే దాదాపు డెబ్బై ఐదు వేల మంది భక్తులు కేదార్నాథ్కి మొదటి మూడు రోజుల్లోనే వచ్చేశారు. చాలామంది తాము మొదటి దర్శనం చేసుకోవాలని ఆరాటంతో ఈ విషయం సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడానికి తపన. డ్యాన్సులు, పెళ్లి ప్రపోజల్స్ ఇలా అన్ని రకాల కంటెంట్లు ఇక్కడ కనిపిస్తున్నాయి. శివుని ధామంగా చెప్పుకునే ఈ ఆలయం ఒక టూరిస్ట్ సైట్గా మారింది. దీనికి బాధ్యులు ఎవరు? ప్రభుత్వమా, సోషల్ మీడియానా, అధిక జనాభా? అక్కడికి వెళ్ళడం, పోలీసులు చేయటం, జంతువులను అబ్యూస్ చేయటం, ఓవర్ డెవలప్.